నమస్తే, Bhanu talks స్వాగతం. మీరు మీ ఇంట్లో ఒక పుట్టినరోజు ఫంక్షన్ చేయాలని అనుకుంటున్నారు అనుకోండి. అంటే చిన్నగా ఒక పుట్టినరోజు ఫంక్షన్ చేస్తే సాధారణంగా ఇంట్లో ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది, ఎంతమందిని ఆహ్వానిస్తాం, వంట ఎంతమందికి చేయాలి, ఇంట్లో డెకరేషన్ ఏమైనా చేయాలా, దాని సామాన్ తెద్దామా, రిటర్న్ గిఫ్ట్లు ఏమిద్దాం, ఇలా ఒక చిన్న కార్యక్రమం మన ఇంట్లో పుట్టినరోజు చేయడానికి మనం ఎన్ని ఏర్పాట్లు చూసుకోవాల్సి వస్తుంది. అదే ఇంకొంచెం పెద్దగా అయితే పెళ్ళి, ఇంకేదైనా పెద్ద ఫంక్షన్ చేస్తే దానికి ఇంకా ఎక్కువ ఆలోచన చేయాల్సి వస్తుంది, ఇంకెక్కువ డబ్బును ఖర్చు పెట్టాలి, ఇంకెక్కువ మందిని దాంట్లో ఇన్వాల్వ్ చేయడం. పుట్టినరోజు అయితే మనం ఒకరమో ఇద్దరమో చేయొచ్చు, అదే పెళ్ళి అయితే ఇంకో నలుగురు సహాయం తీసుకోవాల్సి వస్తుంది, పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. మరి పుట్టినరోజు పెళ్లి చేయడానికే మనం ఇన్ని ఏర్పాట్లు, ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాల్సి వస్తున్నప్పుడు పాకిస్తాన్కి ఒక గుణపాఠం నేర్పించాలి అని భారత ప్రభుత్వం అనుకున్నప్పుడు భారత ప్రభుత్వానికి ఎన్ని విధాలు ఆలోచించాల్సి వస్తుంది, ఎన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటివరకు పాకిస్తాన్తో మనకు అధికారికంగా మూడు యుద్ధాలు జరిగినాయి. ఇంకొక ఒక ప్రాంతానికే పరిమితమై జరిగిన యుద్ధం కార్గిల్ యుద్ధం. మొత్తం నాలుగు యుద్ధాలు. ఈ నాలుగు యుద్ధాల్లో కూడా ఎప్పుడూ యుద్ధం యుద్ధమే జరిగింది, కానీ సింధు నది జలాల ఒప్పందం విషయంలో దాన్ని అదే అదే విధంగా కొనసాగించడం జరిగింది. అంటే యుద్ధం యుద్ధమే, మానవ మానవత్వంతో కూడిన నీళ్ళ ఒప్పందం అది అలాగే ఉంటుంది అన్న ధోరణితోనే మన నాయకత్వం ఉండింది నాలుగు యుద్ధాల సందర్భంగా కూడా. కానీ ఈరోజు మొట్టమొదటి నిర్ణయం ఆ సింధు నది జలాల మీదనే భారత ప్రభుత్వం తీసుకుంది అని అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు జరిగిన నాలుగు యుద్ధాల కంటే కూడా ఇది అతి పెద్దది కాబోతున్నది. సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేసే నిర్ణయంతోనే మనకు అదం మనందరికి కూడా అది అర్థం అయిపోవాలి. కాబట్టి భారత ప్రభుత్వం చాలా సన్నాహం చేస్తుంది. దాంట్లో పౌరులందరూ కూడా భాగస్వాములై మనం భారత ప్రభుత్వం యొక్క వ్యూహాలకు అనుగుణంగా నడుచుకుంటూ మనం కూడా పాకిస్తాన్ అనే ఒక ఉగ్రభూతానికి ఈ ప్రపంచం నుంచి విముక్తి కల్పించే దాంట్లో భాగస్వాములు అవుదాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.